Vishwa Vishwani విద్యా సంస్థలు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నాయన్నారు నటుడు, మోటివేషనల్ స్పీకర్ pradeep. భవిష్యత్తు వ్యాపార నాయకులను ప్రోత్సహిస్తున్నాయని తెలిపారు. డిగ్రీలో బీబీఏ, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ కొత్త బ్యాచ్లను ప్రారంభించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా నటుడు pradeep, ఇంగ్లీష్ నిపుణుడు Medha Chiranjeevi, Osmania university computer science విభాగం ప్రొఫెసర్ టీ హబ్ ప్రముఖులతో పాటు విద్యార్థులు హాజరయ్యారు.
Vishwani వాళ్ళు ఈ రోజున ఫ్రెషర్స్ కోసం నిర్మాణ్ అనే కార్యక్రమాన్ని పెట్టారు. నిర్మాణ్ అంటే వాళ్ళలో వాళ్ళు నిర్మించుకోవడానికి, మనందరం రోడ్లు నిర్మించడానికి, భవనాలు నిర్మించడానికి వీటన్నిటికీ ఈ పదాన్ని వాడుతూ ఉంటాం. కానీ మన స్వీయ శక్తిని నిర్మించుకోవడానికి, మనలో ఉన్న యాటిట్యూడ్, స్కిల్ అండ్ నాలెడ్జ్ నిర్మించుకోవడానికి ఇది బాగుపడుతుంది. ఈ college speciality lot of options ఉన్నాయి వాళ్ళకి. 3 ఇయర్ డిగ్రీ చేయొచ్చు, 4 ఇయర్స్ ఆనర్స్ డిగ్రీ చేయొచ్చు, అలాగే 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ చేయొచ్చు. MBA is a futuristic course. వీళ్ళు 27 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. All the best to everyone. Thank you so much.
With this Nirman 2024 Vishwa Vishwani Group of Institutions. Really, I'm delighted to be a part of this event. And out of my experience and long association with this college and training methodologies and all things, I can confidently say that this is one of the best institutions for building business people who are going to make and rock in this new generation. And I wish the students all the best in their future endeavors in this college. And I'm for sure and I wish all the students the best in their future endeavors to become the best businessmen. Right.